మా అబ్బాయి ముందు తీసుకుని బండి మీద బోల్తా పడ్డాను sir.
Hi friends, welcome to my channel. ఈరోజు మనం నేషల్ ఇంట్యూబేషన్ని వీడియో లారింజోస్కోప్ ద్వారా చేస్తున్నాము. మనకు కావాల్సిన జనరల్ అనస్థీషియాకి అన్నీ రెడీ చేసుకున్నాము. ఎందుకంటే మన డాక్టర్ గారు శంకర్ సార్ గారు. Hi sir.
Hi. మనం ఈరోజు నేజల్ ఇంట్యూబేషన్ చూస్తున్నాము. అసలు నేజల్ ఇంట్యూబేషన్ ఎందుకు చేస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి మౌత్ ఓపెనింగ్ తక్కువ ఉన్నప్పుడు, లెస్ దాన్ 3 ఫింగర్స్ ఉన్నప్పుడు. ఇంకొకటి ఓరల్ ఫేషియల్ సర్జరీస్ అంటారు, అంటే మ్యాండిబుల్ ఫ్రాక్చర్స్ కానీ ఇలాంటివి. అంటే ఆ ఏరియా మనకి సర్జికల్గా ఎక్స్పోజ్ అవ్వడానికి, మన ట్యూబ్ అడ్డు లేకుండా ఉండటానికి నేజల్ ఇంట్యూబేషన్ అనేది చేస్తారు. ఇది మళ్ళీ నేజల్ ఇంట్యూబేషన్ ఎక్కడ చేయకూడదు. ఒకవేళ సిఎస్ఎఫ్, రైనోరియా ఇలాంటి కండిషన్స్లో నేజల్ ఇంట్యూబేషన్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే ఈ రెండు నేజల్ పేటెంట్స్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఏ నోస్ పేటెంట్ ఉందో దాన్ని ప్రిఫర్ చేయాలన్నమాట. దానికి మనం డ్రగ్స్ లిగ్నోకెన్ జెల్ వాడటం కానీ, నేజల్ డ్రాప్స్ వాడటం కానీ చేయాలి. అది మేము ముందుగానే వేసాము. సో ఫస్ట్ అది చూసుకొని తర్వాత మనకు కావాల్సిన డ్రగ్స్ ఇందాక చూపించాము, అన్నీ రెడీగా ఉన్నాయి. ఇది మనం వీడియో లారింగోస్కోప్ ద్వారా చేద్దామండి. అంటే ఇది లారింగోస్కోప్తో కూడా చేయొచ్చు, వీడియో లారింగోస్కోప్తో ఇంకా బాగా మీకు కనిపిస్తుంది. ఓకే, స్టార్ట్ చేద్దాం. ప్రీమెడికేషన్ ఇచ్చేసాము. ఇంకా నేజల్ ఇంట్యూబేషన్ అంటే వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఓరల్ మీద నేజల్ ఇంట్యూబేషన్లో పేషెంట్ బాగా టాలరేట్ చేస్తారండి. పెయిన్ అనేది ఎక్కువ ఉండదు. ఈవెన్ లాంగ్ పేషెంట్స్కి లాంగ్ వెంటిలేషన్ నీడ్ ఉన్నా కూడా నేజల్ ఇంట్యూబేషన్ చాలా బెటర్ చాయిస్ అవుతుంది. స్కల్ బేసల్ ఫ్రాక్చర్స్లో కూడా నేజల్ ఇంట్యూబేషన్ చేయకూడదండి. అవి ఈ రెండు కండిషన్స్ చూసుకోవాలి. సిఎస్ఎఫ్ రైనోరియా ఒకటి, బేసల్ స్కల్ ఫ్రాక్చర్ ఉందా లేదా అనేది చూసుకోవాలి నేజల్ ఇంట్యూబేషన్ చేసేటప్పుడు. చిన్నపిల్లల్లో నేజల్ పాలిప్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళలో కూడా అవాయిడ్ చేయాలి. స్కోలిన్ అడికేట్గా ప్రీ ఆక్సిజనేషన్ 3 మినిట్స్ ఇవ్వాలండి. ఎందుకంటే మనం 3 మినిట్స్ ఇవ్వకపోతే మనకు టైం ఉండదు ఎక్కువ. సో 3 మినిట్స్ అని కంపల్సరీగా ఆక్సిజనేషన్ చేయాలి. అండి. నేజల్ ఇంట్యూబేషన్కి మనం మ్యానిపులేట్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది.
ఇప్పుడు కొత్తగా ఈ ట్యూబ్స్ వస్తున్నాయండి, రీఇన్ఫోర్స్ ట్యూబ్స్ అంటారు వీటిని. ఇవి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అంటే కింక్ అవ్వవు. మామూలు ట్యూబ్స్ కూడా యూస్ చేయొచ్చు. అవి ఏంటంటే ఎక్కువ కింక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి అయితే కింక్ అవ్వవు అనమాట, మనకి చాలా బాగుంటాయి. నేను మ్యాక్సిమం రైట్ సైడ్ ట్రై చేస్తానండి ఫస్ట్, ఎందుకంటే రైట్ సైడ్ డైరెక్ట్ పాత్వే ఉంటుంది, ఎక్కువ మనం స్టిమ్యులేట్ చేయాల్సిన అవసరం ఉండదు. చిన్నగా రొటేటరీ మోషన్స్లో చిన్నగా లోపలికి ఓరోఫారింక్స్ దాకా వెళ్ళాలండి.
మీడియం.
ఇప్పుడు మనం ఫ్యారింగ్స్కి ఎంటర్ అయ్యాము. చూసారు అండి, గ్లోటిస్ మన ట్యూబ్. ఇది నేజల్లో ఆల్రెడీ పేషెంట్కి ట్రామా అయిందండి, అవి క్లాట్స్, అవి కంగారు పడేది ఏం లేదు. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత యాక్చువల్గా వీడియో లారింగోస్కోప్లో అంత మనకి స్పేస్ ఉండదు, మ్యానిపులేట్ చేసే స్పేస్. సో మనం పుష్ చేయాలి గ్లోటిస్లో. అది గ్లోటిస్ కనిపిస్తుంది కదండి, అది చూడండి గ్లోటిస్లో పుష్ చేసాం, మన నెంబర్ కూడా కనిపిస్తుంది. పుష్ చేసిన తర్వాత ఓకే చెకింగ్ చేసి వెంటిలేటర్ కనెక్ట్ చేస్తాను, ఇన్ఫ్లేట్ చేయండి.
ఓకే.